హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మైటైర్లో ఒక మంచి పోస్ట్ రావడం అయితే జరిగింది. అంతకంటే ముందు ఇంకా మైటైర్లో జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి, ఇంకా అసలు లేట్ చేయొద్దండి. ఎందుకంటే మైటైర్లో కూడా హాల్వింగ్ అనేది స్టార్ట్ అవబోతుంది అనమాట. ఇంటర్లింక్ తర్వాత అంత జెన్యూన్ ప్రాజెక్ట్ ఏదన్నా ఉంది అని అంటే అది మైటైరే. సో ఎక్కువ మంది చేసేది మైటైరే, మన మహేష్ మెగ్న సార్ కూడా చేస్తున్నారు. సో ఇవన్నీ లీడర్ బోర్డులో మనకు కనిపించాయి కాబట్టి చెప్తున్నాను నేను, మీరు కూడా మిస్ చేసుకోవద్దండి. ప్రతి జెన్యూన్ ప్రాజెక్ట్ మీ వరకు రావడం అనేదే నా లక్ష్యం. సో మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా డబ్బులు వేరే వాటిల్లో ఇన్వెస్ట్ చేసి ఎప్పుడు సాడ్గానే ఉంటారు కదా చాలామంది, అంటే ఏ ప్రాజెక్ట్ చూసినా అట్లాగే ఉంటుందని చెప్పేసి. అలా ఉండకుండా ఈ ఫ్రీ మైనింగ్ ప్రాజెక్ట్సే మనకి ఒక ఇన్కమ్ సోర్స్గా అయితే మన లైఫ్లో ఒక స్పెషల్ పార్ట్గా ఉండబోతున్నాయి అనమాట. ఇలాంటి వాటిని అయితే మిస్ చేసుకోవద్దండి. ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి ఉంచుతాను. సో వాటిని చూసి మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇంక ఈ పోస్ట్ చూసుకున్నట్లయితే మైటైర్కి సంబంధించి వీక్లీ గివ్ అవే అని చెప్పేసి ఒక పోస్ట్ అయితే వచ్చింది. అంటే ఇదేంటంటే మైటైర్ వాళ్ళు ప్రతి వారం కూడా గివ్ అవే అంటే ఇక్కడ ఉచిత రివార్డ్ ప్రోగ్రామ్ అనమాట నిర్వహిస్తూ ఉంటారు. ఇందులో భాగంగా ఏంటంటే empty points, random point box గెలిచే అవకాశం అనేది ఎక్కువగా అయితే ఉంది. మనం లాస్ట్ ఈవెంట్ చూసాం కదా, ఈ రివార్డ్స్ వచ్చే మనకి అంటే ఒక ఫిఫ్టీన్ గిఫ్ట్స్ అయితే వచ్చాయన్నమాట. గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత అంటే ఎంటీ పాయింట్స్ అనేవి ఇచ్చారనమాట. సో అలాగే మనకి ఇంకోటి అయితే వచ్చింది. ఇప్పుడేం జరుగుతుందంటే ప్రతి వారం మంగళవారం, శుక్రవారం ఇది డే ఫిఫ్ ఫైవ్ అనమాట గివ్ అవే. సో ఇలాగ ఉంటుంది అని అయితే చెప్తున్నారు అనమాట. ఇది ఎప్పుడు జరుగుతుంది అనేది మంగళవారం ఇంకా శుక్రవారం జరుగుతుందని అయితే చెప్తున్నారు. దీంట్లో మనం ఎలా పార్టిసిపేట్ చేయాలని చూసుకున్నట్లయితే మైటైర్ యూనివర్స్ చాట్ రూమ్లో జాయిన్ అవ్వాలి ఫస్ట్. అంటే చాట్ రూమ్ అంటే తెలుసు కదండి, నేను స్క్రీన్లో చూపిస్తానులేండి. రివార్డ్ సబ్మిషన్ రూమ్లో రూల్స్ చూడాలన్నమాట ఫస్ట్. రూల్స్ చూసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన లింక్స్ను రీపోస్ట్ చేయాలి. ఆ రీపోస్ట్ లింక్ని కొంచెం సేవ్ చేసుకోవాలని అయితే చెప్తున్నారనమాట. ఇంకా ట్వెల్వ్ పిఎంకి అయితే యూటీసీ సబ్మిషన్ రూమ్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ మీ క్వార్టెడ్ లింక్ ఇంకంతేకాకుండా మైటైర్ యూజ్ నే యూజర్ నేమ్ ఏదైతే ఉంటుందో అది పంపించాలి. అంటే ఇది అంతా కూడా ఫామ్ అనమాట. సో ఫామ్ అనేది ఇలా ఫిల్ చేయాలని అయితే చెప్తున్నారు. ఇంకా కొలంబస్ ప్రోగ్రామ్ అంటే ఏంటంటే ఇది ఒక ప్రత్యేక ప్రోగ్రామ్ అని అయితే చెప్తున్నారు. అప్లై చేసిన వాళ్ళకు నలభై ఎనిమిది గంటల్లో కొలంబస్ గ్రూప్ జాయిన్ లింక్ అనేది వస్తుంది. అక్కడ మీరు ప్రతి నెల ఎంటీ పాయింట్స్ అనేది సంపాదించుకోవచ్చు అని అయితే చెప్తున్నారు అనమాట. మీరు ఎంత యాక్టివ్గా ఉంటే, ఎంత ఎక్కువ పాయింట్స్ అనేవి ఉంటే అంత మీకు బెనిఫిట్ అనేది ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇంకా పీక్యూసీ టెస్ట్ నెట్ అప్డేట్ ఏంటి అని అంటే మైటైర్ వాళ్ళు త్వరలో పీక్యూసీ టెస్ట్ నెట్ లాంచ్ అనేది చేయబోతున్నారు.
ఇది వాళ్ళకు చాలా ముఖ్యమైనటువంటి స్టెప్. అఫీషియల్ అనౌన్స్మెంట్ త్వరలోనే రాబోతుంది. టెస్ట్ నెట్ టెస్ట్ నెట్ అంటే తెలుసు కదండి, ఆల్రెడీ మనం ఈ టాపిక్ని ఇంటర్లింక్లో చెప్పాను నేను, టెస్ట్ నెట్ అంటే ఏంటని చెప్పేసి. మెయిన్ నెట్ అంటే ఏంటంటే లిస్టింగ్, లిస్టింగ్కి ఇంకో పేరు మెయిన్ నెట్. టెస్ట్ నెట్ అంటే లిస్టింగ్కి ముందు చేసేది టెస్ట్ నెట్ అనమాట. అంటే టెస్ట్ చేస్తారు ఈ టోకెన్స్ని మార్కెట్లో రిలీజ్ చేసి చేయడం, కొంతమంది దాన్ని టెస్ట్ చేయడం అలా అనమాట. సో టెస్ట్ నెట్ అంటే అదనమాట అర్థం. ఇంకేం చెప్తున్నారంటే సింపుల్గా ఇది ఫ్రీగా పాయింట్స్ సంపాదించుకునేటటువంటి ఒక అవకాశం. యాక్టివ్గా ఉండే వాళ్ళకి చాలా లాభం ఉంటుంది. ఇప్పుడే పాల్గొంటే ముందుగా అడ్వాంటేజ్ అనేది వస్తుందని అయితే చెప్తున్నారు. సో ఇది చాలా మంచి ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. ఇప్పుడు నేను అసలు అది ఎలా చూసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా అయితే చెప్తాను అనమాట, స్టెప్స్ వైజ్గా. First Mytier chat box room అని అన్నారు కదా, సో ఇదనమాట మైటైర్ యూనివర్స్ చాట్ అంటే ఇలా ఉంటుంది మన ఇండియా ఇండియా ఇక్కడ మనం ఏం చేయాలంటే మన ట్విట్టర్ అకౌంట్ ఉంటుంది కదండి, ట్విట్టర్లో టెలిగ్రామ్కి సారీ మైటైర్కి సంబంధించి మనం పోస్ట్ చేయాలి. ఆ పోస్ట్ చేసినటువంటి లింక్ని తీసుకొచ్చి ఇక్కడ పేస్ట్ చేయాలన్నమాట. వీళ్ళు చేస్తున్నారు అండి కొంతమంది. సో అలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఒక్కొక్క గిఫ్ట్ బాక్స్ అనేది ఇస్తారు. అప్పుడు మీకు ఎంటీ కాయిన్స్ అనేవి దాంట్లో ఉంటాయని అయితే చెప్తున్నారు. అది కూడా ఓన్లీ మంగళవారం, ఇంకా అంతేకాకుండా శుక్రవారం. సో ఈ ప్రాసెస్ అనేది మీకు అర్థమైనట్లయితే మీరు చేయండి, ఓకేనా? అర్థం కాని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. నేను మళ్ళీ నేను ఈ ప్రాసెస్ అనేది ఇంకా క్లియర్గా బాగా కొంతమందిని అడిగైతే వీడియో చేస్తానండి, అప్పుడు మీకు ఇంకా క్లియర్గా అయితే అర్థం కావచ్చు. ఇంకా అంతేకాకుండా ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా దేశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మెయిన్ మనకి కావాల్సింది ఇండియా కాబట్టి ఇక్కడ దీంట్లోనే మనం కంటెంట్ అనేది పోస్ట్ చేయాలన్నమాట. కొంతమంది ఇక్కడ చేశారు చూడండి అలాగనమాట. సో ఈ విధంగా అయితే మనకి రావడం అయితే జరుగుతుంది. అప్పుడు మన మైటైర్ కాయిన్స్ అనేవి మనకి రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా అయితే ఉంటుందండి. రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటూ ఉండండి మైటైర్లో. ఇంకా అంతేకాకుండా ఎక్కువ కాయిన్స్ని ఎక్కువ రిఫర్స్ని చేయడానికి అయితే ట్రై చేయండి. Thank you thank you very much.